మెంబర్షిప్ భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నది టీచర్స్ ఖాన్లో ఇంటికి తిరిగి ఈ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నమోదు చేయాలనేటువంటి సందర్భంలో మనము ఈ యొక్క చాలామంది కార్యకర్తలు ఈ ఖాళీ ఖాళీ నివాసులు ఉత్సాహంగా ఈ సభ్యత కార్యక్రమం పాల్గొని భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు పలుకుతూ ఈ దేశం యొక్క భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వం విషయాన్ని గ్రహించి సభ్యత్వకు వాళ్ళు ముందుకొక్క మనం చెప్తాం ప్రత్యక్షంగా ఉండాలంటే హిందుత్వం యొక్క గుర్తింపు రావాలంటే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలి అందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి